Hi friends, मैं हूं अली खान, आप देख रहे हैं ALIKHANKRK channel. जो भी पहला बार अपना ఛానల్ का ప్లీజ్ సబ్స్క్రైబ్ करने का। ఫ్రెండ్స్, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHANKRK channel. First time మన ఛానల్కి వచ్చినప్పుడు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. ఫ్రెండ్స్, మీరు చూసే వీడియోలో వచ్చేసి ఇక్కడ మనకు కనిపించే గొర్రెలు పిల్లలు అనేవి ఉన్నాయి. ఇవి అమ్మాలనుకుంటున్నారు. కావాలనుకున్న వాళ్ళు రైతు నెంబర్ టైటిల్ దగ్గర ఉంది, ఆ నెంబర్కి మీరు కాల్ చేయవచ్చు. ఫ్రెండ్స్, మీ దగ్గర ఇలాంటివి గొర్రెలు, మేకలు, పొట్టేళ్ళు ఏదైనా మన ఛానల్లో ఈ రకంగా వీడియోస్ చూపించి అమ్ముకోవాలా అనుకున్నప్పుడు ఫోన్ అడ్డానికి పట్టుకునేసి వీడియో అనేది ఒక రెండు నిమిషాల వీడియో నీట్గా తీసి పంపించండి. అలాగే ఆ జీవం తాలూకా పూర్తి వివరాలు, ఎన్ని గొర్రెలు మేకలు ఉన్నాయి, వాటికి ఎన్ని పిల్లలు ఉన్నాయి, పొట్టేళ్ళు అయితే ఎంత బరువుతోటి ఉన్నాయి, వాటి ధర ఎంత, మీ గ్రామం పేరు, మండలం పేరు, జిల్లా పేరు అనేది ఖచ్చితంగా ఉండాలా. వీడియో రెండు నిమిషాలు లేకపోయినా, జీవాల తాలూకా డీటెయిల్స్ లేకపోయినా మీ వీడియోస్ అనేటివి అప్లోడ్ చేయడం కుదరదు. ఆ వీడియోస్ని చూడడం కూడా చూడడం అసలుకి. సో అలా మీరు నీట్గా వీడియోస్ తీసి పంపిస్తే అప్లోడ్ చేయగలం, లేదంటే అప్లోడ్ చేయడానికి కుదరదండి. అది అర్థం చేసుకోండి. ఎందుకు చెప్తున్నాను మాటి మాటిగా అంటే దగ్గర దగ్గర ముప్పై నలభై వీడియోస్ ఆగిపోయి ఉన్నాయి. సో అలాంటివన్నీ చేయాలంటే కుదరటం లేదనమాట. సో ఇక్కడ కనిపించే మన ఈ గొర్రెలు వచ్చేసి తెలంగాణ స్టేట్ సిద్దిపేట దగ్గర నుంచి జగదేవ్పూర్ మండలం జగదేవ్పూర్ మండలం నుంచి మొత్తం అరవై గొర్రెలు ముప్పై పిల్లలు ఉన్నాయనేసి ఆయన చెప్పున్నారు. ధర ఎంత అనేసి ఆయనకి నిన్న అనగా నేను మెసేజ్ పెట్టాను నేను. ఆయన ఏం మెసేజ్ చేస్తున్నాడంటే పిల్ల తల్లి వచ్చేసి పదిహేను వేలు అనేసి చెప్పినారు. అది ఫైనల్ ధరనా లేదంటే బేరమా చెప్పలేదు. ఇక్కడ రెండు గొర్రెలకు ఒక పిల్ల ఉంటే ఆయన పిల్ల తల్లి వచ్చేసి పదిహేను వేలు అనేసి రాస్తే ఇప్పుడు రెండు గొర్రెలు ఒక పిల్ల ఎంత, ఈ రకంగా క్లారిటీ లేకుండా మీరు మెసేజ్లు పెడితే కొద్దిగా కష్టమే. సో నేను అదే రాసేసాను ఇక్కడ. ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్ బ్రదర్ కాల్ చేయండి, ఆయన మీకు వివరిస్తారు. అరవై గొర్రెలు ముప్పై పిల్లలు అనేవి ఉన్నాయి అమ్మకానికి. పిల్ల తల్లి ముప్పై వేలు అనేసి రాస్తున్నారు. మిగతా ఎంత ఇస్తారో ఆయన ఇష్టం. ఇంకా మీరు ఒకసారి అయితే కాల్ చేయండి. అందుకే డీటెయిల్స్ కరెక్ట్గా పెట్టాలి.